హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా గురించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఎప్పటి వరకు రైతుల ఖాతాల్లో పూర్తిగా జమ చేస్తారు ఏంటి అనేది మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్ అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చి ముప్పై ఒకటి లోపు రైతు భరోసా భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ ఈ నెల ముప్పై ఒకటిలోపు రైతు భరోసా అందజేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రెండు వేల రూపాయలు అధికంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నదని ఆయన వనపర్తి సభలో మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు. ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లకు ఆరు వేల కోట్ల నిధులతో స్వయం ఉపాధి పథకాలు ప్రారంభిస్తామని కూడా ఆయన పేర్కొన్నారు. సో వీళ్ళు ఒకే మాట చెబుతున్నారు, మార్చి ముప్పై ఒకటిలోపు రైతులందరికీ రైతు భరోసా ఇస్తామని. కానీ ఇప్పటి వరకు ఇచ్చిన మూడు ఎకరాల లోపు రైతులకు కూడా ఇంకా పూర్తిగా ఇవ్వలేదని రైతులు అయితే ఆరోపిస్తున్నారు. మరి ఆ మూడు ఎకరాల లోపు కూడా కనీసం అందరికీ పంచారా అంటే అది కూడా లేదు. మరి ఇప్పుడైనా ఈ మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తిగా రైతు భరోసా ఇస్తామని అంటున్నారు. మరి రైతులు మీరేమనుకుంటున్నారు? వీళ్ళు రైతు భరోసా మార్చి ముప్పై ఒకటిలోపు పంపిణీ చేస్తారా లేదా అనేది మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.